నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు.
నమస్తే కిషోర్.
మధుసూదన్ రెడ్డి గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల విధుల్లోకి టీచర్లను తీసుకుంటూ అర్జెంటుగా వివరాలు పంపించండి అని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఒక హుకుం అయితే జారీ చేసింది. సో చాలామంది ఏమంటున్నారంటే జగన్ ఆశలు అడియాసలు అయ్యాయి, గల్లంతైపోయాయి, వాలంటీర్లతోనో సచివాలయ సిబ్బందితోనో ప్రశాంతంగా నడిపిద్దాం అనుకునేటువంటి తతంగం కాస్త ఈరోజు బూమరాంగ్ అయిపోయిందే, ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి టెన్షన్ పడుతున్నాడు, మదన పడుతున్నాడు అనేది ప్రతిపక్షాల విమర్శ. నిజంగానే అంత ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం ఉందంటారు? ముఖ్యంగా ఈ పాయింట్ని ఎలా చూస్తారు? టీచర్లే కావాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అంటాన్ని ఎలా చూస్తారు మీరు?
నేను చెప్పేది ఏంటంటే కిషోరు, భారతదేశంలో ఉన్నటువంటి నేటి యువత అర్థం చేసుకోవాల్సి ఉంది ఒకటి ఉంది. భారతదేశం యొక్క మౌలిక స్వరూపం గురించి తెలిస్తే దీని గురించి మనకు అర్థమవుద్ది. అసలు ఎవరు మాట్లాడినా కూడా chandrababu naidu, pawan kalyan, లేకపోతే జగన్మోహన్ రెడ్డి, వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఉన్నదని మర్చిపోతున్నారు. ప్రజాస్వామ్యానికి కొన్ని అంగాలు ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే దానికోసము కాన్స్టిట్యూషన్ తయారు చేసేటప్పుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన రచనా కమిటీ అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కరు, సలహా కమిటీ అధ్యక్షుడు మన తెలుగు వ్యక్తి అంబేద్కర్ కంటే అంబేద్కర్కి సరిసమానమైనటువంటి మేధావి మన తెలుగువాడు కర్నూలు ఎత్తిన బిఎన్ రావు గారు, బెలుగుల నరసింహరావు గారు, వీళ్ళందరూ ఒక రాజ్యాంగాన్ని భారతదేశ పౌరులందరికీ అందించారు. జగన్మోహన్ రెడ్డి సపరేట్గా, పవన్ కళ్యాణ్కి సపరేట్గా, లేకపోతే వీళ్ళందరికీ సపరేట్గా ఏమిలా. దీంట్లో రాజ్యాంగంలో కొన్ని అటానమస్ బాడీలు ఉన్నాయి. రాజ్యాంగం రక్షణ ప్రధానమంత్రి ఏం చేయలేడు, ముఖ్యమంత్రి ఏం చేయలేడు, వాడు సరిగా డ్యూటీ చేస్తే. ఇప్పుడు ఈసీ అనేది ఒక అటానమస్ బాడీ, కాన్స్టిట్యూషన్ బాడీ, దానికి రాష్ట్రపతి హెడ్ ఆఫ్ the boss, ప్రధానమంత్రి అతీతుడు కాదు.
అవును.
దానికి యూపీఎస్సీ సర్వీస్ ఉంది కిషోరు. మనకి యూపీఎస్సీ సర్వీస్ ఎందుకు పెట్టారు?
అవును
దేశాన్ని మొత్తాన్ని ఎలా రూలింగ్ చేయాలా అన్నప్పుడు ఐఏఎస్ అనేది administration service, Indian administration service, IPS Indian police service. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి బానిసత్వం చేయమని కాదు ఉద్యోగ, ఐఆర్ఎస్ ఇండియన్ రెవెన్యూ సర్వీసు.
అవును, ఐఎఫ్ఎస్.
ఈ ప్రజలందరికీ సంక్షేమం చేయటానికి ఐఎస్ఎస్ ఇండియన్ స్టాటికల్ సర్వీసెస్, అట్ట 27 సర్వీసులు ఉంటాయి. కాగ్ ఉంటుంది, కంప్యూటర్లు అండ్ ఆడిట్ జనరల్. ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుని ఏ విధంగా లెక్కపత్రం చెప్పాలా? ఆ లెక్కపత్రం చెప్పకపోయినా కూడా ఆర్థిక మినిస్టర్ని ఎత్తిపోయి అరెస్ట్ చేసేటటువంటి రైట్ కంప్యూటర్ అండ్ ఆడిటర్ ఒక రిపోర్ట్ రాయమను. ఎంఎన్ రాయ్ ఉండేవాడు. ఎలా ఇవాళ అసలు ఈటీవలే ఏదో లెక్కలు ఈటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి సంవత్సరము డిసెంబర్ నాటికి లెక్కలు ఇవ్వాలా.
2022-23 కాలానికి సంబంధించి మన డిసెంబర్ నాటికి మొత్తం లెక్కలు ఇచ్చేసేలాగా, 23-24 వచ్చే డిసెంబర్కి లెక్కలు ఇవ్వాల. వీళ్ళు లెక్కలు కూడా ఏమి ఇవ్వాల. ఇప్పుడు ఈసీ అనేది భారత రాజ్యాంగంలో 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు కలిగి ఉండాలా. ఇది రెండోది, ఈసీలు ఏం తప్పు చేయటంలా. ఈరోజు ప్రతి అభ్యర్థి ఎమ్మెల్యేగా నిలబడేటటువంటి వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో 40 లక్షలకు మించి పెట్టకూడదు అని చెప్పి కాన్స్టిట్యూషన్లోనే ఉంది కదా. వీళ్ళు ఏమన్నా పత్తిత్తులా ఈసీ అధికారులు ఏమన్నా ఒక్క నియోజకవర్గానికి 40 లక్షలే ఖర్చు అవుతుందా? నేను డైరెక్ట్ అడుగుతున్నా. అవుపాళ్ళ ఈ కోట్లు వేసుకున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకి ఇవాళ ఎవరుంటారు? వీళ్ళు ముందు మొట్టమొదటి దేశద్రోహులు ఈసీ అధికారులు. వాళ్ళందరూ ఐఏఎస్ చదువుకున్నారు కదా, కాదని చెప్పమను. ఏమో కూడా చెప్తాడు 40 లక్షలే ఖర్చు అయిందా? ఆ సర్టిఫికేట్లు ఇస్తారు. ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయిన తర్వాత 30 రోజులకు సర్టిఫికేట్ ఇస్తారు. ఏది ఇతను 40 లక్షలే ఖర్చు పెట్టారు. మీరు చెప్పండి కిషోర్ గారు, ఒక్క అభ్యర్థి అన్న 40 లక్షలతో గెలిచినోడు ఈ సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రంలో ఉండో నాకు చెప్పండి. కేరళ పక్కన పెట్టి
మినిమం 40 కోట్లు అవుతుంది కదా, 40 లక్షలు ఎక్కడ?
కోట్లలో రూపాయలు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేలు అవుతున్నప్పుడు నీ దగ్గర వెపన్ ఉంది కదా, ఏది పవర్ఫుల్ వెపన్ ఉంది కదా, నువ్వు ఎన్ఓసి ఇవ్వకపోతే అతను ప్రమాణం కూడా చేయలేడు అసెంబ్లీలో.
అవును.
మీరు డబ్బులు లంచాలు తీసుకొని కోట్లు కోట్ల రూపాయలు మీరు ఎన్ఓసీలు ఎట్టిస్తున్నారు అంటే election commission కూడా దోషం ఉంది కదా. 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది. ఒకే దాంట్లో సమానత్వం ఉంది ఓటేసే దాంట్లో. ఈరోజు సచివాలయం ఎంప్లాయీలు వాలంటీర్లకి ఏమన్నా నాలెడ్జ్ ఉందా? అంత ఉందా నాలెడ్జ్? గతంలో టీచర్లు ఉన్నత విద్యను చదువుకొని ఉంటారు, బీఎస్సీ బీఈడీలు ఎంఎస్సీ ఎంఈడీలు చదువుకొని వాళ్ళు ఎన్నో సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉంది. గతంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి టీచర్లే ఎలక్షన్ చేస్తున్నారు. వాళ్ళకి ఎందుకంటే కరప్షన్లో ఉండరు. టీచర్ వృత్తి అంటే కరప్షన్లో ఉండదు. టీచర్లు ఏంటంటే వాళ్ళకి చేసేదానికి అవకాశం లేదు కదా. భారత భావి పౌరుల్ని తీర్చిదిద్దేటటువంటి టీచర్లు ఎలక్షన్ పర్ఫెక్ట్గా చేస్తారు, వాళ్ళకి వాళ్ళు ఇళ్ళు కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏంటంటే టీచర్లను పక్కన పెట్టి తన సైన్యం, ప్రైవేట్ సైన్యం, వాలంటీర్లు అంటే తన ప్రైవేటు సైన్యం, తన దోపిడీ సైన్యం. దోపిడీ సైన్యం అని నేను ఎందుకు అంటున్నానంటే సాక్షి పేపరు 200 రూపాయలు ప్రతి వాలంటీర్ కొనడా లేడా? 5200 చేసింది దేనికోసం? సాక్షి పేపర్ కొనటానికి కదా. ఇది ప్రజల్ని మాయ చేసే సాక్షి పేపర్కి దోచి పెట్టడానికి ఆ 200 పెంచిన మాట వాస్తవమే కదా. ఇది జగమెరిగిన సత్యమే కదా. దీని గురించి అడిగేటటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడా లేడా? కాబట్టి వాలంటీర్లని, సెక్రటరీ ఎంప్లాయీలని నేను రిక్రూట్ చేశాను కదా సచివాలయాల్లో 10 మందిని, వాళ్ళని పెట్టి మమా అనిపించాలని చూస్తే కేంద్ర ఎలక్షన్ కమిషన్కి ప్రతిపక్ష పార్టీలన్నీ పోయి కంప్లైంట్ చేసినాయి. భారత విధానం ప్రకారమే ఎలక్షన్ జరపండి, స్టేట్ పోలీసు కూడా వద్దు, కాబట్టి సెంట్రల్ పోలీసు వాళ్ళని సిఆర్పిఎఫ్ పోలీసు, రిజర్వ్డ్ పోలీసు వాళ్ళని పెట్టి ఎలక్షన్ చేయమని చెప్పింది. తప్పే ఉంది. ఇప్పుడు బూమరాంగ కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి ఈ వ్యవస్థలన్నీ ప్రజాస్వామ్యం గొప్పది.
అంటే మీరు ఈ మధ్య చూశారు ఈ అంశం, ఖచ్చితంగా మళ్ళీ టీచర్లని తీసుకుంటారని తెలిసిన తర్వాత కూడా ఎవరైతే మనకు అనుకూలంగా లేరో వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఎన్నికల విధుల నుంచి తప్పించడం కోసం అని చెప్పేసి నోటీసులు పంపిస్తున్నారని, రకరకాల అంటే వాళ్ళ వాళ్ళ వర్క్ సరిగ్గా చేయట్లేదని, ఇంకా రకరకాలుగా మెమోలు ఇస్తున్నాడని, సిలబస్ పూర్తి చేయలేదని, ప్రవర్తన సరిగ్గా లేదని, అటెండెన్స్ సరిగ్గా లేదని, రకరకాల అంశాల మీద మెమోలు ఇస్తూ నోటీసులు ఇస్తూ వాళ్ళని ఆ టయానికి అర్హత లేకుండా చేసేటటువంటి ప్రయత్నం కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నాడని చెప్పేసి వార్తాపత్రికలో మనం కథనాల రూపంలో చూసాం.
ఇవన్నీ బేస్లెస్ ఆర్గ్యుమెంట్. టీచర్లను ఎవడు ఏం చేయలేడు. వాళ్ళ టయానికి వాళ్ళు ఏంటంటే 365 రోజులు వర్కింగ్ డేస్లు సంవత్సరానికి ఉంటే కేవలం 225 రోజులు డ్యూటీ చేసి 365 రోజులకి జీతాలు తీసుకుంటున్నది టీచర్లు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితులు, వాళ్ళకి సెలవులు ఎక్కువ కాబట్టి అది ఎలక్షన్ డ్యూటీ చేసినందుకు కూడా టీచర్లకు డబ్బులు ఇస్తారు, ఫ్రీగా ఏం సర్వీస్ తీసుకోరు. election commission కొంత అమౌంట్ ఇస్తుంది. కాకపోతే ఏంటంటే టీచర్లు అనేవాళ్ళు ఉన్నత విద్యాధికులు కాబట్టి వాళ్ళకు కూడా శాలరీలు 70,000 నుంచి 1,20,000 దాకా శాలరీలు ఉన్నాయి. వాళ్ళు అటువంటి వాళ్ళు ఉద్యోగాలు బాగొట్టుకునేటటువంటి పని ఏ టీచరు చేయడు, బుద్ధున్నోడు ఎవడు చేయడు. ఎందుకంటే ఎవడన్నా వ్యసనాలకి బానిస అయిపోయిన టీచర్లు తప్ప చాలామంది నాకు తెలిసిన హెడ్ మాస్టర్లు, టీచర్లు అందరూ చాలామంది ఉన్నారు కాబట్టి టీచర్లు అయితే పొరపాటు చేయరు, అది జరగని పని. కాకపోతే ఏంటంటే
ఏదో వంక పెట్టి వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నాడని.
వాళ్ళని తప్పించడం ఒకటే కిషోరు, వాళ్ళకి సిపిఎస్ రద్దు అన్నాడు. ఎలక్షన్ ముందు 2019 ఎలక్షన్ ముందు టీచర్లు సిపిఎస్ రద్దు అని ప్రమాణం చేసి అది కంప్లీట్ చేయాలి జగన్మోహన్. నేను వచ్చినాక వారం రోజుల్లో చేస్తున్నాడు. కాబట్టి ఉద్యోగ సంఘాల నాయకులందరూ వాళ్ళ లాఠీలు పెట్టి విజయవాడ ధర్నాకు పోతే అందరిని కొట్టాడు టీచర్లందరినీ. కాబట్టి టీచర్లు ఉంటే మన పప్పులు ఉడకవు, కాబట్టి వాళ్ళు పకడ్బందీగా ఎలక్షన్ చేస్తారు, కాబట్టి వాళ్ళని తప్పించాలా. ఉద్యోగులకి నేను ఇచ్చినటువంటి టీచర్లకు నేను ఇచ్చినట్టు ప్రామిస్ నెరవేర్చలేకపోయాడు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క కోటరే చేస్తున్న కుట్రే తప్ప అటువంటిది ఏం లేదు. ఉపాధ్యాయులు ఎలక్షన్ చేయాలా, ఖచ్చితంగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి
అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఉపాధ్యాయులు ఎలక్షన్ చేస్తే తాను గెలవనా?
100%. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షను మనకి 3 నియోజకవర్గాల్లో జరిగింది, ఈస్ట్ రాయలసీమ, వెస్ట్ రాయలసీమ. రాయలసీమలో నేను తోపు తురుము అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, 2 పోయినాయా లేదా? ఉత్తరాంధ్ర పోయిందా? ఉత్తరాంధ్ర అంటే పక్కన పెడదామండి, రాయలసీమ
ఎందుకు పక్కన పెట్టాలి? ఉత్తరాంధ్ర క్లీన్ స్వీప్ చేశాడు కదా ఇంచుమించు దాదాపుగా.
అంటే నేను అదే చెప్తున్నాను. రాయలసీమ ఆయన సొంత పులివెందల్లోనే ప్రతిపక్ష పార్టీకి మెజారిటీ వచ్చిందా లేదా? ఎడ్యుకేటెడ్స్ అందరూ ఆలోచిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవడో ఓటేయలేదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఓసేది రేపు 24 వేస్తారు. ఆయన ఏంటంటే నన్ను తన బాధను చెప్పుకున్నాడు, వాళ్ళ నాయనలాగా పరిపాలన చేస్తానని చెప్పిండు. వాళ్ళ తండ్రిని చూసి చాలామంది ఓట్లు వేశారు. ఆయన సామాజిక వర్గం మనుషులే ఇవాళ ఒక్కొక్కడు కాడి కింద పడేసి వెళ్ళిపోతారు. మొట్టమొదటిసారి సింహపూర్ రెడ్లు జెండా పైకి ఎత్తారు. సింహపూర్ రెడ్లతో గోక్కున్నోడు ఎవడు బాగుపడిన చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి బెదిరించాలంటే బెదిరిపోవటానికి ఎవడూ లేడు ఈ రోజుల్లో. కొంతమంది వ్యక్తిగత పూజ కాదు. పూజ చేసుకోవాలంటే తిరుపతి కొండ మీదకి పోయి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటే పుణ్యం వస్తుంది. ఒక ఆర్థిక తీవ్రవాదికి డోలు కొట్టుకునేది ఈయనేమన్నా దేవుడా ఏంది? ఇతను గతంలో ఎంతమంది ముఖ్యమంత్రి లేరు. రాయలసీమ నుంచి నీలం సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిండు, ఈయనలాగా దోపిడీ చేసిండే ఏంది? రాయలసీమ నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పోటీ చేసిండు, ఈయనలాగా ఏమన్నా దోపిడీ చేసిండా ఏంది? అదే రాయలసీమ నుంచి ఎంతమంది ముఖ్యమంత్రి లేరు. ఇవాళ మా సింహపురి సీమ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చేసిండు, గుంటూరు జిల్లా నుంచి ఇద్దరు రెడ్డి గారు చేశారు, కాసు బ్రహ్మానంద రెడ్డి చేసిండు, భవనం వెంకటరామరెడ్డి చేసిండ్రు. ఇటువంటి వాళ్ళు అందరూ పరిపాలన చేయాలి. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఏమో ఇప్పుడు ఏంటంటే రెడ్లకు అందరికి దూరం అయిపోయిండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు రెడ్లకు అందరికి దూరం అయిపోయి జగన్మోహన్ రెడ్డి బీసీ నినాదం ఎత్తుకొని ఉన్నాడు. బీసీలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి బ్యాండ్ అంబాసిడర్లు, back bone party Telugu Desam party నాయకులు. దాని మీద ఒక కుల నినాదం, ఏది తెలుగుదేశం అంటే కమ్మోళ్ళ పార్టీ అనేది ఈ పీకే ప్రశాంత్ కిషోరు కొంచెం పొలిటికల్ స్ట్రాటజిక్లు చేసినట్టు ఒక విష ప్రయోగాన్ని చెందారు. కాబట్టి ఇప్పుడు నేను మొన్న కూడా చెప్పిన Naidu brothers we are united ఈ పాలసీకి వచ్చింది రాష్ట్రము. నాయుడు బ్రదర్స్ ఎప్పుడైతే యునైటెడ్గా ఉంటారో వాళ్ళని ఓడించినోడు ఓడలేదు, ఎప్పుడు ఓడిపోవాలా. కాబట్టి ఇవాళ ఇప్పుడు కేసీఆర్ని పట్టుకొని యలమనాయుడిని, తర్వాత యాదవ సామాజిక వర్గాన్ని శ్రీనివాస యాదవ్ని పంపించి ఇవన్నీ రెచ్చగొట్టిండు. కేసీఆర్ సహాయ సహకారాలు అన్నీ అందించిండు. కాబట్టి ఈ ఓవరాల్గా ఏంటంటే Naidu brothers we are united. ఇప్పుడు ఎలమనాయుళ్ళు కానీ, కాపు నాయుళ్ళు కానీ, కమ్మ నాయుళ్ళు కానీ, బలిజ నాయుళ్ళు కానీ వీళ్ళందరూ ఏకమైపోయారు. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏముంటుంది పరిస్థితి? కాబట్టి అతనికి తెలుసు, అతనికి క్లియర్గా పిక్చర్. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏమంటుంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటుండు. ఇప్పుడు అది కూడా కాకుండా తన సొంత చెల్లుల రూపంలో పెనుద్రవం అతనికి ఎదురవుతుంది. సొంత చెల్లులు ఇంట గెలిచి రచ్చగలవమన్నారు పెద్దోళ్ళు, మన తెలుగు సామెత. ఇంట్లోనే నీకు సఖ్యతగా లేదు, ఇంట్లోనే సరిగా లేదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి సొంత ఇల్లునే చక్కదిద్దుకోలేకపోతున్నావు, ఇంకా రాష్ట్ర ప్రజలకు నువ్వు సేవ ఏం చేస్తావు? ఈ డీబీటీ పథకం అనేది పెద్ద బోగస్సు. గతంలో ఉన్నటువంటి దానికి నేను అంటుండేది election commission అనేది ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి సారించి స్పెషల్ పోలీసులను పెట్టి, సిఆర్పిఎఫ్ రిజర్వ్డ్ పోలీసులు అంటారు, సెంట్రల్ రిజర్వ్డ్ పోలీసులను పెట్టి, ఉపాధ్యాయులను పెట్టి ఫెయిర్ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ కానీ చేయగలిగితే జగన్మోహన్ రెడ్డికి 100కి 1000% ఓటమి తప్పదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని డ్రామాలు వేసుకున్నా ఈసారి యువజన శ్రామిక రైతు పార్టీ ఎంత రౌడీయిజం చేసినా, ఎన్ని కోట్లు గుమ్మరించినా యువజన శ్రామిక రైతు పార్టీ 2024 తర్వాత కాలగర్భంలో కలిసిపోయే పార్టీ, లేదంటే వాళ్ళ చెల్లుల పార్టీ ఏదంటే వైఎస్ఆర్టీపీ పార్టీ కాంగ్రెస్లో ఎట్ట మర్జ్ అయిందో, ఈ యువజన శ్రామిక రైతు పార్టీ కూడా, అది కూడా తెలంగాణలో నల్లగొండ జిల్లాలో శివకుమార్ చేతిలో రూపుదిద్దుకున్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీ కదా, ఈయన రెండో అధ్యక్షుడు. కాబట్టి ఇది కూడా కాంగ్రెస్లో మెర్జ్ అవ్వద్దో లేకపోతే బీజేపీలో మెర్జ్ అవ్వద్దో. ఆయన కేవలం జగన్మోహన్ రెడ్డి తన ఆస్తుల్ని కాపాడుకోవటం కోసం పుట్టిన పార్టీ తప్ప యువజన శ్రామిక రైతు పార్టీ ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం పుట్టినటువంటి పార్టీ కానే కాదు. కాకపోతే ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకొని తను ఏదో విధంగా గెలవాలన్న ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ప్రయత్నాలు ఫలించవు.